గంగోత్రి, ఉత్తరాఖండ్ నేషనల్ హైవేపై గంగోత్రి సమీపంలో భారీ కొండచరియలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి, కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. ఘటన వల్ల భయాందోళనకు గురైన వాహనదారులు రోడ్డుపైనే ఆగిపోయారు. ఘటన స్థలానికి చేరుకున్న రెస్క్యూ టీంలు గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించాయి. ధ్వంసమైన వాహనాలను రోడ్డు నుండి తొలగించే పనిలో నిమగ్నమయ్యాయి. ఈ ఘటనకు కారణం ఏమిటో తెలుసుకోవడానికి అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రభావిత ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతేనే బయటికి వెళ్లాలని కోరారు.